కొత్తపేటలో స్కిన్ పర్ఫెక్ట్ హాస్పిటల్ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ముఖ్య అతిథిగా హాజరై స్కిన్ పర్ఫెక్ట్ హాస్పిటల్ ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో MLA Mohammed Nazeer, Mannappa Mohanakrishna, doctor Manne Sindhura, doctor Upputuru Anjith, doctor Upputuru Hemanth, deputy mayor Shajeela తదితరులు పాల్గొన్నారు. కాలం మారుతున్న కొద్దీ ప్రతి ఒక్కరిలో స్కిన్ సంబంధిత వ్యాధులు పెరిగిపోతున్నాయని ఈ సందర్భంగా పెమ్మసాని తెలిపారు. స్కిన్ సమస్యల పట్ల ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. ఇందులో భాగంగా అత్యాధునిక సౌకర్యాలతో గుంటూరులో స్కిన్ పర్ఫెక్ట్ హాస్పిటల్ ను ప్రారంభించడం ఆనందంగా ఉందన్నారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలని సూచించారు. స్కిన్ పర్ఫెక్ట్ హాస్పిటల్లో అందించే వైద్య సేవల గురించి డాక్టర్ మన్నే సింధూర మీడియాకు వెల్లడించారు.
అవునా? ఆహా. ఏం పేరు?
సమీర
సమీరా.
ఆర్గనామిక్స్.
ఆహా.
ఇదొక ఇదేమో కాస్మెటాలజీ సార్. ఇది కాస్మెటాలజీ కన్సల్టేషన్ రూమ్ సార్. ఇదొక అదేమో ఆర్బియం గ్లాస్ తులియం. అంతకుముందు ఫ్రాక్షనల్ CO2 ఎక్కువ చేసేవాళ్ళు కదా, ఇది కొంచెం లేటెస్ట్ అనమాట. That is for scars, stretch marks.
ఇప్పుడు మీకు హైదరాబాద్ సాషా అనే
So almost the world's best one. Triple wavelength. అంతకుముందు స్టార్టింగ్ లో ఎన్డీయాగ్ డయోడ్ ఉండేది కదా, ఇప్పుడు ఏంటంటే ఫైన్ హెయిర్స్ కి అలెగ్జాండ్రైట్, then కెండాయిల్ కి ఎన్డీయాగ్ డయోడ్ అని 3 in 1.
మామూలు అంటే నాకు కావాలి.
So what happens is like normally that we go for decompress and so oftentimes like there's something
Yes. It has something like the AED.
that's the AED. So
It should be like that, you should be able to carry.
so we have two modes.
But my point is, it should be like this. You open it, you slide it, and it should be like that. No, idea is Chennai ఇట్లా మెట్రోపాలిటన్ సిటీస్ లో ఉండే విధంగా ఒక advanced dermatology centre plus cosmetic centre ని గుంటూరులో స్టార్ట్ చేస్తున్నందుకు డాక్టర్ మన్య సింధూర గారికి, అదేవిధంగా డాక్టర్ ఉప్పుటూరి అంజిత్, వీరిద్దరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఈ రోజున అందరూ కూడా అవేర్నెస్ బాగా పెరిగిపోయింది. క్వాలిటీ ఆఫ్ లైఫ్ కి ప్రిఫరెన్స్ ఇచ్చేటువంటి పరిస్థితి వచ్చింది.
అంటే అడ్వాన్స్డ్ డెర్మటాలజీ అంటే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ కానీ, లేకపోతే అబ్నార్మల్ హెయిర్ గ్రోత్ ఉన్నప్పుడు వాటిని తీసేసే విధానం కానీ, విటిలిగో ఈ విధంగా తెల్లటి మచ్చలు ఉన్నప్పుడు సర్జరీ ద్వారా చేయటం కానీ, లేకపోతే స్పాట్స్, ఇప్పుడు ఈ సెల్ ఫోన్లు ఇవన్నీ వాడటం వల్ల వచ్చేటువంటి బ్లాక్ స్పాట్స్ కానీ, సన్ ఎక్స్పోజర్ ఎక్కువగా ఉండటం వల్ల వచ్చేటువంటి స్పాట్స్, ఈ విధంగా అన్ని విధాల కాస్మెటిక్ గా ఒక మనుషుల్లో ఒక కాన్ఫిడెన్స్ తీసుకొచ్చే విధానం మంచి పద్ధతి. ఇవి కూడా ఎక్కువ కూడా అందరూ కూడా వీటి వైపు వెళ్తా ఉన్నారు ఈ రోజున. కాబట్టి అలాంటి సర్వీసెస్ చూస్తే ఉండే ఇంటీరియర్స్ కూడా చాలా చాలా అందంగాను ఎలిగెంట్ గాను ఉన్నాయి. మంచి సర్వీసెస్ ఇంటీరియర్స్ తోటి ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని తయారు చేసినందుకు గుంటూరు ప్రాంతంలో మేము కూడా ఏజ్ అయిపోయే కొద్దీ మేము చేయించుకోవాలన్నా కూడా ఇలాంటి ఫెసిలిటీస్ ఉంటే ఈజీగా ఉంటుంది రావడానికి. కాబట్టి వారందరికీ మనస్ఫూర్తిగా ఇన్వెస్ట్ చేసి ఈ విధంగా చేస్తున్నందుకు ధన్యవాదాలు. వీటితో పాటు
ఆంధ్రప్రదేశ్ రాజధానికి ఆనుకున్నటువంటి మహానగరంగా గుంటూరులో అన్ని రకాల హాస్పిటల్స్, అత్యాధునికమైనటువంటి హాస్పిటల్స్ ఏర్పాటు చేసేటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఒక నూతన అధ్యయనానికి డెర్మటాలజీకి సంబంధించి ఈరోజు స్కిన్ పర్ఫెక్ట్ పేరుతో మన్నెం సింధూర గారు అలాగే అంజిత్ గారు ఒక ప్రయత్నం చేయడం చాలా సంతోషం. ఎందుకంటే I think so state లోనే it's kind of different hospital. డెర్మటాలజీకి సంబంధించి అవసరమైనటువంటి ట్రీట్మెంట్స్ అన్ని, దాంతోపాటు ఈ రోజు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అందంగా కనిపించాలనేటువంటి ఆలోచనతో స్కిన్ డెర్మటాలజీకి సంబంధించి అవేర్నెస్ పెరుగుతా ఉంది, హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ కి అవేర్నెస్ పెరుగుతా ఉంది. ఒక పర్ఫెక్ట్ ట్రీట్మెంట్ కోసం అందరు కూడా ఒక మంచి హాస్పిటల్ కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు గుంటూరు నగరంలో దీన్ని తీసుకుని రావడం అనేది చాలా సంతోషం. ఎంతో ఖర్చుతో కూడుకున్న విశేషమైనటువంటి
ముందుగా వచ్చినందుకు పెమ్మసాని గారికి, అహ్మద్ గారికి, మోహన్ కృష్ణ గారికి, సజీలా మేడంకి చాలా thank you. ఈరోజు Skin Perfect Dermatology and Cosmetology Center start చేస్తున్నాము. డర్మటాలజీ అంటే ఓన్లీ క్రీమ్స్, ఏదో కొన్ని స్కిన్ డిసీజెస్ కాకుండా ఇప్పుడు కార్డియాలజీ, న్యూరాలజీతో పాటు చాలా అడ్వాన్స్మెంట్స్ వచ్చినాయి. ఇమ్యూనోథెరపీ కానీ, లేజర్స్ కానీ, హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్స్, ఇలా చాలా న్యూ సిస్టమ్స్ అన్నీ వచ్చినాయి. So largest building or clinic కట్టడం ఒక్కటే కాదు, పీపుల్లో అవేర్నెస్ పెంచడం, విటిలిగో అవేర్నెస్ వీక్స్ కానీ, సోరియాసిస్ అవేర్నెస్ వీక్స్ కానీ ఎందుకు వస్తాయి, ఇలా పేషెంట్ ఎడ్యుకేషన్ కూడా చేస్తున్నాము. We also conduct free camps, free OPs also. ఇక్కడ ఉన్న లేజర్స్ కానీ అన్ని USFDA approved, latest hair transplantations, Alma Soprano lasers, erbium glass laser, excimer laser, ఇలా అన్ని అందుబాటులోకి తీసుకొస్తున్నాము. సో ఇది అందరూ రాష్ట్ర ప్రజలందరూ ఇది వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాము.